నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం వింటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు vinayaka chavithi విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేక్షకులందరికీ, మెగా నైన్ టీవీ ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు తెలియచేస్తూ, vinayaka chavithi విశిష్టత ఏమిటి, వినాయకుడు ఉండ్రాలనే ఎందుకు అంత ఇష్టంగా తింటాడు, ప్రసాదాలు ఏవి పెడితే మంచిది, ఎలాంటి పూజలు అందుకుంటాడు, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది, ఏ గుళ్ళకి వెళ్ళాలి, వెళ్ళి ఎలాంటి ప్రార్థనలు ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఎక్కడ ఎలాంటి గుడి మనకి అందుబాటులో ఉంది, ఈ విషయాలన్నీ కూడా సవివరంగా వివరిస్తారు రఘుప్రియ గారు. మనందరికీ సుపరిచితులు. మీరందరూ కూడా వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ యొక్క అమూల్యమైన సలహాలు, కార్యక్రమంపై మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, అసలు వినాయకుని ప్రత్యేకత ఏమిటి, vinayaka chavithi ప్రత్యేకత ఏమిటి, ఏ వైపున తొండ ఉండాలి ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే వినాయకుడు అనగానే మనకి గుర్తొచ్చేది నైవేద్యాలు. చాలా అంటే చాలా నైవేద్యాలు. అంతేకాకుండా పూజలో పత్రి పత్రి అసలు ఎంత కాస్ట్ ఉంటుందో ఈ రోజుల్లో, చాలా కాస్ట్ ఉంటుంది ఆ రోజు. కానీ అందరూ కూడా వినాయకుని పెట్టుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు పత్రిని కొంటారు. అసలు ఎన్ని రకాల పత్రులు ఉన్నాయి, అలాగే ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క నైవేద్య విశిష్టత ఏదైనా ఉందా? కొంతమంది తొమ్మిది రోజులు పెడతారు, ఏడు రోజులు పెడతారు, మూడు రోజులు పెడతారు, కొంతమంది పదిహేను రోజుల వరకు ఉంచుతారు. సో ఏదైనా అలాంటి ప్రత్యేకత ఏదైనా ఉందా, వివరించండి.
అయితే ముందుగా మనం పత్రి గురించి మాట్లాడుకుందాం.
ఓకే
అయితే ఇరవై ఒక్క రకాల పత్రులు ఎందుకు పెడతారు అంటే కనుక దానికి చిన్న కథ, చిన్నగానే ఏమీ లేదు. ఆయన స్కంద పురాణం ప్రకారము ఈయన తారకాసురుణ్ణి చంపడం కోసం బయలుదేరుతున్నప్పుడు ఆయన భక్తులు, ఋషులు వీళ్ళందరూ కలిసి అక్కడ వెంటనే పువ్వులు అందుబాటులో లేకపోయేటప్పటికీ ఆ చెట్ల ఆకులు తీశారు. తీసి ఆ స్వామివారికి సమర్పించిన వెంటనే భక్తికి ముగ్ధుడయ్యి ఆయన ఏమని చెప్పాడంటే, నా పూజలో ఆకులు కూడా పుష్పాల మాదిరే పవిత్రతను సంతరించుకుంటాయి. అందులోనూ నాకు ఇష్టమైన సంఖ్య ఇరవై ఒక్కటి కాబట్టి ఇరవై ఒక్క పత్రిని మీరు పూజించాలి అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అయితే ఇరవై ఒక్క సంఖ్య ఎందుకు తీసుకున్నారు అంటే ఇరవై ఒక్క రకాల నాడులు మనకి శరీరంలో ఉంటాయి. ఇరవై ఒక్క రకాల సంకటాలు అంటే కష్టాలను తీర్చడం కోసము ఈ ఇరవై ఒక్క సంఖ్యను పెట్టడం జరిగింది. అయితే ఈ పత్రుల గురించి చెప్పాలి అంటే కనుక గణపతికి ఇష్టమైన స్థానము మూలాధార చక్రము.
ఓకే.
ఆ మూలాధార చక్రంలో ఆయన గణపతి ఉంటాడు. అక్కడ నుంచి ఈ ప్రతి చక్రము షట్చక్రాలు అంటారు. ఈ ఏడు చక్రాలు మూలాధారంలో కనుక మనం పూజ స్టార్ట్ చేసినట్టయితే కనుక ఈ ఏడు చక్రాలు ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే ఏడు చక్రాలు ఓపెన్ అయ్యాయో ఇరవై ఒక్క శక్తులు మనకి ఆపాదించబడతాయి, మనకి వస్తాయన్నమాట.
ఎప్పుడైతే ఇరవై ఒక్క శక్తులు వచ్చాయో ఇరవై ఒక్క రకాల సంకటాలు కానీ, అడ్డంకులు కానీ, లేదా ఇబ్బందులు అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి స్కంద పురాణంలో చెప్పడం జరిగింది. అయితే ఈ ఇరవై ఒక్క పత్రి పత్రి అంటాం కానీ మనకి నిజ జీవితంలో చూస్తే వాడాలి, కానీ అన్ని రకాల పత్రులు మనకు దొరకకపోవచ్చు.
ఏ ఏ పత్రి వాడాలి అని
అయితే ఇరవై ఒక్క రకాల పత్రి, వాటి పేర్లు, అవి వెయ్యడం వల్ల ఏ ఫలితాన్ని మనం పొందుతాము అంటే కనుక ముందు మాచిపత్రి. ఈ మాచిపత్రిని పూజ చేయడం వల్ల ఆరోగ్యము, దీర్ఘాయుషు. రెండవది బిల్వపత్రము. బిల్వపత్రము శివుడికి ప్రీతి కోసము, పాపము క్షయం అవ్వడం కోసము. మూడవది దుర్వాయుగ్మ పత్రము అనగా గరిక గడ్డి. ఇది పూజ చేయడం వల్ల మనకేవైనా విఘ్నాలు ఉంటే కనుక నాశనం చేయడంతో పాటు శాంతిని కూడా కలగజేస్తుంది. నాలుగవది దాడిమి పత్రి అంటారు. ఈ దాడిమి పత్రిలో చేయడం వల్ల వ్యాధులు ఏమైనా ఉంటే కనుక అవి సమసిపోతాయి. ఐదవది అర్జున పత్రము అంటారు. అర్జున పత్రము వల్ల శౌర్యము, శత్రునాశనము, పరాక్రమము, ధైర్యము పెరుగుతుంది.
ఓకే.
ఆరవది కరవీర పత్రము. ఈ పత్రంతో మనం పూజ చేయడం వల్ల ఆర్థికాభివృద్ధి, ధనము, సంపద, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏడవది మాచిపత్రి అనగా మామిడాకులను కనుక పూజ చేసినట్టయితే సుభిక్షము, ఎప్పటికీ లేదు అన్న పదం లేకుండా సర్వ ఎప్పుడూ సుభిక్షంగానే అన్ని రకాలుగా ఉంటుంది. ఎనిమిదవది బ్రహ్మపత్రము. బ్రహ్మపత్రం చేయడం వల్ల జ్ఞానం వృద్ధి అవుతుంది. తొమ్మిదవది బదరీపత్రము అనగా రేగు ఆకుతో చేస్తే శక్తి, ఆరోగ్యము వస్తుంది. పదవది ద్రోణపత్రము చేస్తే అన్నానికి లోటు ఉండదు, ఎప్పుడు ధాన్యము ఇంట్లో ఉంటూ ఉంటుంది. తర్వాత చెంపపత్రి చేయడం వల్ల శుభము, సౌందర్యము, ప్రతి ఒక్కరికి కావాల్సింది అదే, సౌందర్యం వస్తుంది. పారిజాత పత్రం చేస్తే మనోరథ సిద్ధి అంటే మనోవాంఛిత తీరుతుందన్నమాట. తర్వాత తామర పత్రం చేయడం వల్ల శాంతి, లక్ష్మీ కటాక్షం వస్తుంది. తరువాత చామంత పత్రం చేయడం వల్ల సుఖ సంపదలు, సుఖము, సౌభాగ్యము, సౌఖ్యము ఇవి చేకూరుతాయి. తర్వాత వటపత్రం చేయడం వల్ల సంపూర్ణ ఆయుష్ అంటే ఆకస్మిక మరణాలు లేకపోవడము, ఇలాంటివి లేకుండా ఉండి దీర్ఘాయుష్, భగవంతుడు ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు ఆరోగ్యంగా దీర్ఘాయుష్తో ఉండడం అవుతుంది. తర్వాత అశ్వత్థ పత్రం చేయడం వల్ల పుణ్యము అధికమవుతుంది, పాపము క్షయమవుతుంది. తులసి పత్రం చేయడం వల్ల పవిత్రత, పాపహరము అవుతుంది. ఈ తులసి పత్రాన్ని గురించి ఒక విషయం చెప్పాలి. తులసిని గణపతికి ఈ ఒక్క రోజు మాత్రమే పూజ చేయాలి తప్ప మిగతా రోజుల్లో తులసిని గణపతిని కలపరాదు.
తర్వాత మందార పత్రం చేస్తే కనుక గుప్త శత్రువులు శత్రువులు క్షయమవుతారు, శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. తర్వాత నాగపత్రం చేయడం వల్ల రోగ కా నివారణ అవుతుంది, దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు నివారణ అవుతాయి. అయితే కేతకీ పత్రం చేయడం వల్ల ఐశ్వర్యం వస్తుంది. అంటే మనకి సంపద వేరు, ధనము వేరు, ఐశ్వర్యం వేరు, మూడు మూడు రకాలుంటాయి. ఇందులో మనకి వచ్చేది ఐశ్వర్యం వస్తుంది. ఐశ్వర్యం అంటే మనకి కుటుంబము, పిల్లలు, దీంతోపాటు ఆరోగ్యము, మూడు కలిపి వచ్చేది ఐశ్వర్యం. తర్వాత దత్తూర పత్రం చేయడం వల్ల రక్షణ, దుష్ట శక్తులు ఏమైనా ఉంటే నివారణ అయిపోతుంది అనమాట. ఇవి ఈ ఇరవై ఒక్క పత్రాలు పూజ చేయడం వల్ల.
ఓకే. ఇక నైవేద్యాలు, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క నైవేద్య యొక్క విశిష్టత ఏదైనా ఉందా? నేను ముందుగా అడిగినట్టుగా అంటే కొంతమంది మూడు రోజులకే తీసేస్తారు, కొంతమంది ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు, పదిహేను ఇలా రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి. ఒక్కొక్క రోజుకి ఏదైనా ఒక్కొక్క విశిష్టత ఉందా? ఈ రోజు ఈ నైవేద్యమే పెట్టాలి అనే విశిష్టత ఏదైనా ఉందా?
తప్పకుండా ఉంది. అయితే మనకి ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, పదమూడే లాస్ట్, పదిహేను వరకు లేదు.
పదిహేను వరకు పెట్టకూడదు. ఓకే.
అయితే నార్త్ ఇండియన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తరాది వాళ్ళు పదమూడు రోజులు చేస్తారు. మన వైపేమో పదకొండు రోజులతోనే సరి చేసేస్తాము.
అవును.
అయితే ఒకరోజు చేసేదానివల్ల దీనివల్ల ఏంటంటే ఇంట్లో సులభంగా చేసేవారు ఈ రోజు చేసుకున్నప్పుడు మనకి ఈ పదకొండు రోజుల తాలూకా చెయ్యలేని పక్షంలో ఈ పదకొండు రోజుల తాలూకా ఫలితము కానీ పుణ్యం కానీ ఈ రోజు లభించేటట్టుగా మనకి ఆ అవకాశం ఉంది. అయితే దీనిలో మనకి నైవేద్యం పెట్టవలసింది అంటే ప్రతి పదకొండు రోజులు మనం పెట్టవలసిన నైవేదన మోదకాలు, ఆయనకి చాలా ఇష్టమైన నైవేద్యం అనమాట. దీంతో పాటు వడపప్పు, పానకము, బూర్లు, మిగతావన్నీ కామనే ఇంకా. కానీ ప్రత్యేకంగా చేయవలసింది మాత్రము మోదకాలే. ఈ పదకొండు రోజులు చేసినా, మూడు రోజులు చేసినా, యథాశక్తి వాళ్ళు ఎన్ని రోజులు చేసుకున్నా ఇది మాత్రం పెట్టాలి. దీంతో పాటు చెరుకు అంటే కూడా ఆయనకి చాలా ఇష్టమైనది. ఈ చెరుకును కూడా ప్రత్యేకంగా పెడతారు. తర్వాత మూడు రోజులు చేసేది త్రిదిన ఉత్సవము అంటారు దీన్ని. అది ఇదేం చేస్తారంటే ఇది పురాణాల్లో చెప్పిన ప్రకారము పూర్ణ ఫలాన్ని ఇస్తుంది. అయితే ఏ వ్యక్తి అయితే ఏమి ఆశించి చేస్తారో ఈ మూడు రోజులు అది పూర్ణంగా సంపూర్ణంగా ఆ కోరికలు తీరేందుకు అవకాశం ఉంటుంది.
రైట్.
తర్వాత ఐదు రోజులు చేసేదాన్ని పంచదినోత్సవ ఉత్సవము అంటారు. అయితే ఇది చేయడం ఏంటంటే సంతానం కోసం కానీ, సంపదల కోసం కానీ, ఎవరికైనా ఏదైనా అడ్డంకులు కానీ, ఆటంకాలు కానీ, విఘ్నాలు కానీ ఉంటే వ్యాపారస్తులు కానీ, పిల్లలు కానీ, ఉద్యోగస్తులు కానీ వీళ్ళు ఐదు రోజులు చేసుకోవాలి. అయితే ఈ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇది ప్రత్యేకము. శక్తిని బట్టి ఐదు రోజులు చేసుకోవచ్చు. తర్వాత తొమ్మిది రోజులు చేసేది మన గ గణేష నవరాత్రులు అంటారు. ఇది ఎక్కువగా మనకి సామూహికంగా చేసుకోవడానికే అవుతుంది తప్ప ఇళ్లల్లో అన్ని రోజులు మనము చేసే అవకాశము చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇన్ని రోజులు ఈ గణేషుని నిలబెట్టామో అన్ని రోజులు యథావిధిగా ప్రక్రియ ప్రకారము అనుష్ఠాన ప్రకారము నైవేద్యాలు సమర్పించవలసిందే. మొదటి రోజు ఏవైతే పెట్టుకున్నామో సంపూర్ణంగా తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలి
ప్రతిరోజు పెట్టాలా?
ప్రతిరోజు. మొదటి రోజు పెట్టగలిగిన వాళ్ళు మొదటి రోజుతో ఉంచేయాలి. లేదు మేము ఇన్ని రోజులు పెట్టుకుంటాము అన్నప్పుడు ఇన్ని రోజులు అఖండ దీపము, తొమ్మిది నైవేద్యాలు పెట్టుకోవాలి. ఈ నైవేద్యాలు పెట్టేటప్పుడు జాగ్రత్తలు చూసుకోండి. మనకు అంత శక్తి భక్తి ఉన్నదా లేదా అని చూసుకుని పెట్టుకున్న శక్తి ఉండాలి.
మెయిన్ శక్తి తొమ్మిది రోజులు పెట్టాలి అంటే నైవేద్యాలు. అవును.
అది చూసుకుని మొదటి రోజే జాగ్రత్త పడండి. మొదటి రోజు చేసుకున్నట్టయితే కనుక తొమ్మిది రోజులు అదే చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త. అయితే పదకొండు రోజులు చేసేటప్పుడు పదకొండవ రోజును మనం నిమజ్జనం చేసేస్తాము. పది రోజుల వరకు మాత్రమే మనం పెట్టుకుంటాము.
నైవేద్యాలు పదకొండు రోజులు అంటే నీ ఇక్కడ ఒక డౌట్, మనం నిమజ్జనం గురించి కూడా ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాం కాబట్టి ఇక్కడ చెప్పండి, నైవేద్యం అనేది మనకి నిమజ్జనం రోజు కూడా
నైవేద్యం పెట్టే మనం నిమజ్జనం చేసుకోవాలి.
పెట్టే. అవును అవును. అయితే మీరు పది రోజులే అంటున్నారు కదా, ఏమిటి అని?
అంటే పది రోజులు పూజ చేస్తాము. పదకొండో రోజు నిమజ్జనం చేసినప్పుడు ఇంత యథావిధి పూజ అక్కర్లేదు, మనం కదిపేస్తాం కదా.
పూజ చేయమా ఆ రోజు? ఓకే ఓకే.
పదకొండు రోజు నిమజ్జనం రోజు, ఆ రోజు నివేదన చేసి అష్టోత్తర పారాయణ చేసి కదిపేస్తాము.
ఆహాహా.
కానీ పది రోజులు చేసే అంత ఉత్సవంగా ఆ రోజు చెయ్యరు, నైవేదన పెట్టేసి పంపించేస్తారు.
యాక్చువల్గా అంటే మనం చూసినంత వరకు ఇప్పటి వరకు కదిపినా కూడా ఆ రోజు చాలా నిష్టగా పూజలు అన్ని పురస్కారాలు అన్ని కంప్లీట్ చేసి అందరికీ ప్రసాదాలు చాలా పెద్ద ఎత్తున
ప్రసాద వితరణ చేస్తారు, ప్రసాద వితరణ చేస్తారు. కానీ ఒకసారి కదిపాము అంటే దానిలోంచి ఆ శక్తి వెళ్ళిపోతుంది కదా.
ఓకే.
మరి కదుపుతాము అంటే దాని అర్థం ఏంటి? మనం ఆయన్ని సాగనంపేశాం, సాగనంపేశాం కాబట్టి ఆయన వెళ్ళిపోయినట్టే. తర్వాత మనం నిమజ్జనం చేస్తాము. కాబట్టి ఆ రోజు ప్రసాద వితరణ, నిమజ్జన హంగామా ఉంటుంది తప్ప మామూలు సామాన్యమైన పూజ చేసే మనం దాన్ని, ఆ విగ్రహాన్ని నిమజ్జనం కోసం తీసుకువెళ్తాము. పది రోజులు లెక్క ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా, ఈ రోజు కనుక ఏదైనా మనకి నిమజ్జనం చేసేటప్పుడు మంగళవారం శుక్రవారం పడింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ముందు రోజే ఆ విగ్రహాన్ని కదుపుతామన్నమాట.
ఓకే.
అంటే విగ్రహాన్ని కదపడం అంటే ఏదో విగ్రహంగా మనం అనుకోము, ఆ స్వామివారు మన ఇంటికి వచ్చారు, ఒక అతిథి వచ్చారు అని. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం ప్రస్తావించుకోవచ్చు. ఏంటంటే మీరు ఇందాక అన్నట్టు డప్పులు కొట్టి అవి కొట్టి తీసుకొస్తారు అంటే, మన ఇంటికి అతిథి వస్తున్నప్పుడు మనం ఎంత సంతోషపడతాము. మన ఇంట్లో అన్ని రోజులు ఆ అతిథి ఉంటున్నారు అని అంగరంగ వైభవంగా సా సాదరంగా చూసుకుంటాం అతిథిని. మళ్ళా పంపించేటప్పుడు కూడా అదే ఆ గౌరవంతో మనం సాగనంపాలన్నమాట.
అంతే అగౌరవంగా.
కానీ ఇన్నాళ్ల అటాచ్మెంట్ తర్వాత సాగనంపేటప్పుడు ఆ బాధ అనేది తెలియకుండా ఉండడం కోసము డప్పులు, కోలాటాలు, తర్వాత సంగీత నృత్యాలు పెడతారు. ఎందుకంటే ఆ దానిలో నిమగ్నమైపోయి ఉంటారు కాబట్టి ఈయన్ని సాగనంపుతున్నామే అనే బాధను మర్చిపోవడం కోసం అనమాట.
మనం సాగనంపే దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
<chuckles> సరే,
అయితే నైవేద్యాల్లో ఏది ప్రత్యేకత? చాలా మంది ఉండ్రాళ్ళు ఒక్కటి పెట్టి ఊరుకుంటూ ఉంటారు. ఇది కంపల్సరీ పెట్టాలి అనేది ఏదైనా ఉంటుందా నైవేద్యానికి సంబంధించి?
తప్పకుండా. ఈ రో అంటే పదకొండు రోజులు ఒకటే ఒకే నైవేద్యం పెడతాము. మోదకాలు, చెరుకు మాత్రం తప్పనిసరిగా ప్రతిరోజు ఎన్ని పెట్టుకున్నా ఈ రెండు ప్రత్యేకంగా అక్కడ పెట్టవలసిందే.
ఓకే.
వడపప్పు, పానకము, వడకపప్పు పానకము, చెరుకు, మోదకాలు.
వడపప్పు పానకం,
ఈ మోదకాలు కూడా ఇరవై ఒకటి చెయ్యాలి,
ఈ వడపప్పు పానకము మనకి రాములవారి టైంలో కూడా కనిపిస్తూ ఉంటుంది.
చేస్తుంది చేస్తాము. వరలక్ష్మి వ్రతంలో కూడా మనం చేసుకుంటాము.
వడపప్పు పానకం చేస్తాం. అవును,
అది దాని వెనకాల విశిష్టత ఏంటంటే, ఎందుకు వడపప్పు పానకం చేయాలంటే, మనకి ఇది వర్షాకాలం కదా, ఈ సమయంలో ప్రకృతిలో రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. వైరస్, బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. దాన్ని తగ్గించడం కోసము, భక్తులకి ఆరోగ్యం కలిగించడం కోసమే ఏ దేవుడికి ఏ నైవేద్యం పెట్టినా అందులో శాస్త్రీయత ఉంటుంది. తర్వాత ఆరోగ్యం కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. మీరు గమనించారో లేదో, మీ ఇంటికి మామిడి తోరణాలు కట్టడం దగ్గర నుంచి, బంతి పూలు పెట్టడం దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ ఆరోగ్యము, శాస్త్రీయత, తర్వాత అలంకరణ అన్నీ కనబడతాయి అన్నమాట. అయితే ఇది తర్వాత పదమూడు రోజులు మనకి నార్త్ ఇండియన్స్ ఎక్కువ చేసుకుంటారు. ఈ పదమూడు రోజులు చేసేది త్రయోదశి నిమజ్జనం అంటారు. ఇది ఎందుకు చేయాలి అంటే, ఆ ప్రాంతం అంతా అంటే ఒక్క కుటుంబమే కాకుండా ఆ పుర ప్రజలందరూ కూడా అన్న వస్త్రాలకి లోటు ఉండకూడదు అన్న సదుద్దేశంతో ఈ పదమూడు రోజుల కార్యక్రమాలు చేసుకుంటారు.
రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు రఘుప్రియ గారు. నైవేద్యాలు ఎలాంటిది పెట్టాలి, అలాగే మనకి చాలామందికి పత్రిక సంబంధించి తెలీదు. ఇరవై ఒక్క పత్రులు బజారుకు వెళ్ళటం, కొనుక్కోవటం, ఏది రాకపోతే గణేషుని తలుసుకొని అలా పెట్టుకుంటూ వెళ్ళటం, దండం పెట్టుకొని వచ్చేయడమే. కానీ దాని విశిష్టత చాలా మందికి తెలియదు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.